Justice. We want justice.
Madam.
Revanth అన్న న్యాయం చేయాలి. రేవంత్ అన్న రేవంత్ అన్న రేవంత్ అన్న న్యాయం చేయాలి.
మాకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. సార్ అక్కడ madam.
Justice. We want justice. We want justice. Revanth అన్న న్యాయం చేయాలి. రేవంత్ అన్న న్యాయం చేయాలి.
మేడం, మీరు గత వారం కూడా వచ్చినట్టున్నారు.
వచ్చాను సార్.
గత వారం కూడా వచ్చినట్టున్నారు. మీకు నాకు తెలిసి ఇప్పటివరకు మెసేజ్ కూడా వచ్చే ఉంటుంది, మెసేజ్ కూడా వచ్చే ఉంటుంది.
ఒక్క నిమిషం ఆగు.
మరి అసలు ఏమని స్పందిస్తున్నారు? మళ్ళీ మీరు ఇప్పుడు రెండోసారి వచ్చినప్పుడు గవర్నమెంట్ నుంచి వాళ్ళ అధికారులు ఏమని స్పందిస్తున్నారు అసలు?
సార్, ఓన్లీ మేము రీప్రజెంటేషన్ లెటర్స్ ఇస్తున్నాము. రీప్రజెంటేషన్ లెటర్ సబ్మిట్ అయ్యిందని మాత్రమే మెసేజ్ ఇస్తున్నారు తప్ప మాకు అసలు ఎలాంటి మా జాబ్ నోటిఫికేషన్ గురించి ఎలాంటి రిజల్ట్స్ వాళ్ళు చూపించట్లేదు సార్. మేము యాక్చువల్గా మా ఇష్యూ ఏంటంటే స్టాఫ్ నర్స్ పోస్ట్ అనగానే అన్నీ సేమ్ అనుకుంటున్నారు. అన్నీ సేమ్ కాదు సార్. మాది టీఎస్పిఎస్సి ద్వారా బోర్డు ద్వారా వచ్చిన నోటిఫికేషన్ సార్. 57/2017 నోటిఫికేషన్ మాది. యాక్చువల్లీ ఇది 2017లో వీళ్ళు కేసీఆర్ ప్రభుత్వం వాళ్ళు ఉన్నప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్ ఇది. 2021లో మాకు ఎగ్జామ్ కండక్ట్ చేశారు. మేము ఎగ్జామ్ రాసాము. ఎగ్జామ్ రిజల్ట్స్ కూడా అదే ఇయర్లో ఇచ్చారు. మమ్మల్ని అందరినీ క్వాలిఫైడ్ పర్సన్స్గా మమ్మల్ని సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం పిలిచారు. టోటల్ పోస్టులు వచ్చేసి 3311 పోస్టులు సార్. ఆ 3311 పోస్టులలో మాకు ఓన్లీ మా 3200 మందిని మాత్రమే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఒక పోస్ట్కి ఒక క్యాండిడేట్ లాగా సెలెక్ట్ చేసి తీసుకున్నారు.
1:1 లాగా
1:1కి తీసుకున్నారు. తీసుకున్న తర్వాత mid night results reveal చేశారు sir. Only 2400 members candidates selected అయ్యారు. మిగతా 893 మెంబర్స్ని పక్కన పెట్టారు. మేము వెంటనే షాక్ అయిపోయి మేము అందరం సెలెక్టెడ్ క్యాండిడేట్స్, వెబ్ ఆప్షన్స్ అని పెట్టుకున్నాము. మేము అన్నీ అయిపోయి మేము సెలెక్టెడ్ క్యాండిడేట్స్. మాకు ఒక ఓన్లీ ఇదిగోండి సార్ వెబ్ ఆప్షన్స్, ఓన్లీ మాకు ఓన్లీ అపాయింట్మెంట్ ఆర్డర్ పెండింగ్ ఉంది కదా, మీరు ఎందుకు సార్ మమ్మల్ని హోల్డ్ చేశారు అని చెప్పేసి మంత్రి హరీష్ రావు గారు సార్ దగ్గరికి వెళ్ళాము. ఆయన హెల్త్ మినిస్టర్ కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళాము. ఆయన ఇంటికి వెళ్ళాము సార్, సిద్దిపేటకి ఇంటికి వెళ్ళి సార్ని పర్సనల్గా కలిసి అడిగాము, సార్ ఏంటి సార్ ఇదని అంటే, అమ్మ బడ్జెట్ లేదు, ఇప్పుడు నెక్స్ట్ నోటిఫికేషన్ పడ్డప్పుడు ఫస్ట్ మీదే మిమ్మల్ని తీసుకొని మీ తర్వాతనే వేరే పోస్టులు ఫిల్ చేస్తాము అని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. అట్లా మమ్మల్ని మేము చాలా మంది చుట్టూ తిరిగాము, కేసీఆర్ చుట్టూ తిరిగాము. ఇదే ప్రజాభవన్కి 4-5 సార్లు వస్తే మమ్మల్ని వ్యాన్లలో పోలీసులు అరెస్ట్ చేశారు. మేము అరెస్ట్ అయ్యాము. నేను పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో 2 రోజులు ఉన్నాను సార్, మమ్మల్ని అరెస్ట్ చేశారు
ఏ కారణం చేత మిమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది?
సార్. ధర్నా అంటే మేము మా జాబ్ల కోసం మేము అడగడం మా తప్పు సార్. మేము తప్పు చేస్తున్నాము, మేము ప్రజాద్రోహులము, సంఘ విద్రోహులము, మమ్మల్ని అరెస్ట్ చేశారు. ఇదిగోండి సార్ మా ఫోటోలన్నీ చూడండి. అయితే ఆ టైంలో ఏమైందంటే సార్, రేవంత్ రెడ్డి సార్ గారు మా తరఫున మాకు ప్రెస్ మీట్ పెట్టారు సార్. మా తరఫున ప్రెస్ మీట్ పెట్టారు ఈ నోటిఫికేషన్ గురించి, 2017/57 నోటిఫికేషన్ గురించి ప్రెస్ మీట్ పెట్టారు. అయ్యా కేసీఆర్ గారు, ఎందుకు రోడ్ల మీద మమ్మల్ని మా ఆడబిడ్డల్ని తిప్పుతున్నారు, వాళ్ళకు వెంటనే జాబ్స్ ఇచ్చేసేయండి, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఒక్కటే కదా వాళ్ళకి పెండింగ్ ఉంది, మీకు బడ్జెట్ తక్కువైందా, 3000 పోస్టులు ఇచ్చేటప్పుడు బడ్జెట్ ఉంది, రిజల్ట్స్ ఇచ్చేటప్పుడు మాత్రం బడ్జెట్ లేదా, ఇచ్చేయండి అని చెప్పేసి పెట్టారు సార్. మేము ఆ నమ్మకంతో ఈ రోజు మా అన్నని ఓట్లేసుకొని మా అన్నని కాంగ్రెస్ ప్రభుత్వంలో తీసుకొచ్చుకున్నాము. సో ఇప్పుడు అన్నానికి రిక్వెస్ట్ చేసేది ఒక్కటే, మీ చెల్లెలం అందరం రోడ్డు మీద కూర్చున్నాము, ఇదే ప్రగతి భవన్ డోర్ ముందర కూర్చున్నాము.
మాకు న్యాయం జరగలేదన్న. మా 893 పోస్టుల గురించి మీరు మర్చిపోయారు. 7000 పోస్టులను ఆల్రెడీ ఇష్యూ చేశారు. ఆ ఎంహెచ్ఆర్సి బోర్డులో కూడా మమ్మల్ని యాడ్ చేయకుండా మిగతా మా కళ్ళ ముందు మేము చదువులు చెప్పిన మా జూనియర్స్కి జాబ్లు ఇచ్చారన్న. మాకు మేము మినిమం క్వాలిఫై మార్క్స్ ఎస్సీ కేటగిరీకి సార్ 40 మార్క్సే సార్, 80 మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేశారు ఎంహెచ్ఆర్సీ బోర్డులో. మొన్న మీరు అన్న 7000 పోస్టులు ఉన్నాయి చూడండి, దాంట్లో 80 మార్కులకి 40 మార్కులకి ఎస్సీ వాళ్ళకి ఎస్టీ వాళ్ళకి వస్తే చాలు సార్. నాకు 63 మార్కులు వచ్చాయి సార్. నా మార్క్స్ లిస్ట్ కూడా ఇందులోనే ఉంది సార్. 63 మార్కులు నాకు ఎస్సీ క్యాండిడేట్గా వచ్చాయి, కానీ నన్ను సెలెక్ట్ చేయలేదు సార్. రీజన్ ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. సరే ఎంహెచ్ఆర్సీ బోర్డు వదిలేయండి సార్, అది ఎలా రిక్రూట్మెంట్ జరిగిందో ఏం జరిగిందో నాకు అనవసరం. కానీ 57/2017 నోటిఫికేషన్లో నేను వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నాను సార్, ప్లేస్మెంట్ కూడా పెట్టుకున్నాను. మేము అందరము వెబ్ ఆప్షన్స్ పెట్టుకొని అపాయింట్మెంట్ లెటర్ ఒక్కటే పెండింగ్ ఉంది అని వెయిట్ చేస్తున్నాం సార్. కానీ మాకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇప్పటివరకు కూడా అవ్వలేదు.
ఇప్పుడు మీకు ఎవరికైతే పోస్టింగ్ రాలేదో మేడం, వాళ్ళందరిలో మెరిట్ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అందరూ మెరిట్ వాళ్ళే సార్.
అందరం మెరిట్ వాళ్ళమే సార్, అందరం మేము మెరిట్ వాళ్ళమే సార్.
అందరు కంప్లీట్ మెరిట్.
మేము మెరిట్ వాళ్ళమే కాబట్టి ఇవ్వలేదు
జాబ్కి ఎలిజిబుల్ సార్. ఆర్డర్ కాపీ దగ్గర ఆపారు.
అసలు మరి దీని గురించి ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మీరు ఎవరెవరిని కలవడం జరిగింది?
ఒకసారి ఇగో ఇవి చూడండి సార్, ఇగో ఇవే వెబ్ ఆప్షన్
సార్. ఈ నోటిఫికేషన్ గురించి రీసెంట్గా Damodara Rajanarasimha sir, health minister, newly appointed health minister సార్ని మేము ఈ వరుసలో కూర్చున్న 10 మెంబర్స్ వెళ్ళి కలిసేసి వచ్చాం సార్. ఆఫీస్లో కలిస్తే సార్ అన్నారు, మాకు ఒక 10 డేస్ టైం ఇవ్వండి, 10 డేస్లో మీ ఇష్యూ ఏది ఉందో అది సార్ట్అవుట్ చేస్తాము అన్నారు. మేము ఆ సార్ని కలవడానికి కూడా ఒకటే ఒకటి రీజన్ సార్, ఇప్పుడు 7000 పోస్టులు ఏదైతే సార్ ఇచ్చారో ఆ పోస్టులు ఇచ్చేస్తే మేము వెనకబడిపోతాం సార్. ఆ పోస్టులలో మమ్మల్ని యాడ్ చేయండి అని మేము రిక్వెస్ట్ చేసుకోవడానికి సార్ దగ్గరికి వెళ్ళి కలిసాము. కానీ సార్ చూస్తాము అన్నారే తప్ప మమ్మల్ని యాడ్ చేయలేదు సార్. మమ్మల్ని మేము రోడ్డు మీదనే కూర్చొని ఉన్నాము
ఇప్పుడు ఈ గవర్నమెంట్ మీకు న్యాయం చేస్తుందని మీకు నమ్మకం ఉందా?
సార్.
ఉంది, నమ్మకం ఉంది, ఉంది సార్.
నమ్మకం ఉంది, 100% నమ్మకం ఉంది సార్. ఎందుకు అనండి సార్, నేను చెప్తాను. మా కోసం రేవంత్ అన్న గవర్నమెంట్ రాకముందే మాకు ప్రెస్ మీట్ పెట్టి మా అందరితో మాట్లాడి, అమ్మ మీ జాబ్లకు నేను గ్యారంటీ, నేను మీకు ప్రెస్ మీట్ పెట్టి నేను కేసీఆర్తో కొట్లాడతాను అని చెప్పిన రేవంత్ అన్న ఈరోజు అన్నకి గుర్తు లేకపోయి ఉండొచ్చు, ఎందుకంటే వచ్చి 3 నెలలే అవుతుంది, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉండుండొచ్చు. ఆ ప్రాబ్లంలో మాదొకటి, మాది అన్న దృష్టికి వెళ్తే మాది 2 నిమిషాలలో పని అయిపోతుంది. ఆ విషయం మాకు అందరికీ తెలిసి మేము వచ్చి ఈరోజు కూర్చున్నాం సార్.
ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సార్ ఖచ్చితంగా న్యాయం చేస్తారని వచ్చాం సార్.
ఉద్యోగుల ఐక్యత, వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగుల ఐక్యత. వైద్య ఆరోగ్య శాఖలో గత రాష్ట్ర ప్రభుత్వము ఉద్యోగులను అతలాకుతలం చేయడానికి దొడ్డిదారిని 142 జీవో తీసుకొచ్చింది. ఈ 142 జీవో తీసుకోవడానికి ముఖ్య పాత్ర పోషించిండు గతంలో పనిచేసిన డైరెక్టర్ గడల శ్రీనివాసరావు. వైద్య ఆరోగ్య శాఖలో వివిధ జిల్లాల్లో పనిచేస్తున్న డిఎంహెచ్ఓలకు కానీ, రాష్ట్రంలో ప్రోగ్రామ్ ఆఫీసర్లకు కానీ ఎవరితోటి కనీసం చర్చించకుండా, ఉద్యోగ సంఘాలతోటి చర్చించకుండా దొడ్డిదారిన తీసుకొచ్చిన జీవో వల్ల ఉద్యోగులంతా జిల్లాకు వివిధ జిల్లాలకు పోయే ప్రమాదం ఉంది. మరియు 4618 పోస్టులు రద్దు అవుతున్నాయి ఈ జీవో వల్ల. కాబట్టి మేము ఈ జీవోను రద్దు చేయాలని చెప్పి గతంలో రకరకాల కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాల వల్ల గత ప్రభుత్వం ఈ జీవోను తాత్కాలికంగా కెప్టెన్ అబెన్స్ పెట్టారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈ జీవోను వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయకపోతే మాత్రం అన్ని సంఘాలను కలుపుకొని రాబోయే రోజులలో పెద్ద ఎత్తున దశల వారీగా ధర్నా కార్యక్రమాలు చేపడతామని చెప్పి హెచ్చరిస్తున్నా.
ఇది ఎన్నోసారి 142 ఎప్పుడు తీసుకొచ్చారు ఈ జియోని?
ఆగస్టు 2023.
ఆగస్టు 2023లో తీసుకొచ్చింది సార్. గత ప్రభుత్వంలో తీసుకొచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ఏం చేసింది సార్ అంటే, ఈ జీవో ఇంప్లిమెంట్ కాకముందే కొంత సివిల్ డిఎంఎండ్హెచ్ఓలో డిపిసి కమిటీ జరిగింది. ఆ డిపిసిలో లేని పోస్టులను కూడా గత డైరెక్టర్ గారు చూయించి వాళ్ళకు అక్కడ వాళ్ళకు పోస్టులు ఇచ్చి ఇక్కడ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళు మాకు ఇక్కడ స్టాఫ్ లేదు, మాకు ఇక్కడ అవి లేవు అని చెప్పేసి ఒక కుటిల యత్నానికి ప్రయత్నం చేసి ఈ 142 జీవోని ఇంప్లిమెంట్ కావాలని చూస్తున్నారు. కాబట్టి అట్లాంటి ఈ 142 జీవో వల్ల ఉద్యోగస్తులందరికీ అన్యాయం జరుగుతుంది. ఇది మరొక 317 జీవో. ఎందుకంటే ఉన్నోళ్ళు ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నోడు వికారాబాద్ పోవాలి, వికారాబాద్లో ఉన్నోడు మహబూబ్ నగర్ పోవాలి, మహబూబ్ నగర్లో ఉన్నోడు నల్గొండకు పోవాలి, వరంగల్లో ఉన్నోడు కొత్తగూడెం పోవాలి. అట్లా ఏమవుతుందంటే మళ్ళీ ఒక 317 జీవో అవుతుంది. కాబట్టి ఈ జీవోని రద్దు చేసి ఒకవేళ గవర్నమెంట్ కనుక ఇది చేయాలనుకుంటే జిల్లా మన వైద్య ఆరోగ్య శాఖలో ఉన్న ఉన్నతాధికారులతో ఒక కమిటీ వేసి, లేక ఉద్యోగ సంఘాలతో కమిటీ వేసి ఒక వర్క్షాప్ పెట్టి వాళ్ళు చేస్తే బాగుంటుందని మేము కూడా దానికి సహకరిస్తామని
అధికారులు ఈ విషయం మీద మీతో మాట్లాడడం జరిగిందా?
మాట్లాడడం జరిగింది. హామీ ఇచ్చిండ్రు, కానీ ఇప్పటి వరకు దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా దొంగచాటుగా దొడ్డిదారి యత్నాలు వేరే వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాబట్టి దాన్ని అడ్డుకునేందుకు మేము ఈరోజు ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇచ్చేందుకు వచ్చినాం.
ఒకవేళ రద్దు చేయకపోతే మీ పరిస్థితి?
రద్దు చేయకపోతే రానున్న గత ఒక 15 రోజులు వేచి చూసి మేము దశలవారీ ఆందోళన కార్యక్రమాలు చేపట్టి ఉన్న వైద్య ఆరోగ్య శాఖలో ఉన్న అన్ని సంఘాలు ఈరోజు ఏకతాటిపైకి వచ్చినాయి. మేము అవసరం అనుకుంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు తాళాలు వేస్తాము. అన్ని కార్యక్రమాలు మన ఈవెన్ ఆమరణ నిరాహార దీక్ష చేసేందుకు కూడా మేము సిద్ధపడ్డాం.
అంటే 142 జీవో అంటే ఇప్పుడు ఏదైతే ఎంప్లాయీస్ కొన్ని అంటే ఒక ప్రాంతంలో ఉన్నప్పుడు ఒక ప్రాంతం నుంచి ఇంకా సంబంధం లేని ప్రాంతంలో అంటే పుట్టిన ఊరైనా ఉంటుంది, ఉద్యోగం చేసే ఏరియా ఒక జోనల్కి ఒక పోస్ట్ ఇస్తారు. ఇచ్చినప్పుడు దాంట్లోనే ఉండేటట్లుగా కాకుండా అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ హైదరాబాద్లో పనిచేస్తున్నప్పుడు తీసుకెళ్ళి ఎక్కడో గద్వాల్లో వేస్తే సంబంధం లేకుండా ఉంటుంది జీవితకాలం అక్కడే.
పనిచేశారా?
మళ్ళీ కొన్ని ఓ 5 ఏళ్ళు అయినాక ట్రాన్స్ఫర్ ఇచ్చిండ్రు మళ్ళీ రిటర్న్ రావాలి అంటే బాగుండేది కదా. అలా కాకుండా జీవితకాలం పర్మనెంట్ ఈ జీవో వల్ల అలాంటి దుస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఆడవాళ్ళు ఉంటారు, ఒక దగ్గర పిల్లలు ఉంటారు, ఇంకా కొన్ని జిల్లాలు ఇప్పుడు ఇచ్చిన ఈ 31 జిల్లాలో ఏ జిల్లాలు తిరగాలన్నా వాళ్ళకే అర్థం కావట్లేదు, అంత దుస్థితి ఉంది. కాబట్టి ఈ జీవోను రద్దు చేయాలని అందరము మొత్తం కాంట్రాక్ట్ రెగ్యులర్ అందరు ఎంప్లాయీస్కి ఇది ఇబ్బంది కాబట్టి మేము గవర్నమెంట్ మీద సీరియస్గా దీని మీద యాక్షన్ తీసుకోమని చెప్తున్నాం సార్.
సీఎం గారిని కలవడం అంటే నేను ఉండి చేయించాలి, ఫోన్ చేస్తే.
అంటే మేము ఆల్రెడీ ఇది సెకండ్ టైం, ఇది ఈ ఇష్యూ మీద సెకండ్ టైం మేము ఇవ్వడం రిప్రజెంటేషను.
నేను ఇక్కడ హైదరాబాద్లో ఉన్నా కదా, ఫోన్ మీద చేయమని చెప్తే బాగుండదేమో అని చూస్తాను.
ఆల్రెడీ మన ఏదైతే హెల్త్ డైరెక్టర్ గారు ఉన్నారో తనకి ఆల్రెడీ ఇంటి ఇవ్వడం చాలా మంత్స్ బ్యాకే చెప్పాము, ఇది ఇప్పుడు కాదు, ఆల్రెడీ గవర్నమెంట్ డిజాల్వ్ కాకముందుకే ఇచ్చాము.
ఇది ఒక అశాస్త్రీయంగా చేయబడ్డ జీవో సార్.
రేపు మాట్లాడతా.
అశాస్త్రీయంగా ఎవరిని సంప్రదించకుండా ఏం చేయకుండా అశాస్త్రీయంగా. అంటే ఇవాళ వైద్య ఆరోగ్య శాఖలో ఒక క్లీనర్ ఉండడు, ఒక తుడిచేటోడు ఉండడు, ఒక ఎల్డీసీ ఉండడు, ఒక ఆప్తాల్మిక్ ఆఫీసర్లు ఉండరు, ఎంఎన్ఓలు ఉండరు, హెల్త్ అసిస్టెంట్ అందరినీ రద్దు చేసిన 4618 పోస్టులు.
రమేష్ రాథోడా ఉన్నారా? ఏం చెప్పాలి?
అంటే మేము ఇవాళ ఉన్న ఉద్యోగస్తులం ఏవైతే ఉన్నారో మేము రానున్న తరాలకు ఇవాళ మేము నోరిప్పకపోయేది ఉంటే రానున్న తరాలకు 4618 పోస్టులు రద్దు అవుతున్నాయి. కాబట్టి ఈ 4618 పోస్టులు రద్దు కాకుండా అదేవిధంగా ఒకవేళ చేయదలుచుకుంటే మా ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం కాబట్టి మేము ప్రజాప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం. ఈ ప్రజాప్రభుత్వంలో మాకు న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
నమస్తే అండి.
ఏ సమస్య మీద ఇక్కడ వచ్చారు prajavani దగ్గర?
మేము జీవో 317 సంబంధించి స్టాఫ్ నర్స్ అభ్యర్థులము. మాకేంటంటే మేము 2017 నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్ అయినాం. ఆ టైంలో కొత్త ప్రెసిడెన్షియల్ ఆర్డర్ లేదు. మాకు 2021లో తీవ్రంగా కోవిడ్ తీవ్రత తీవ్రంగా ఉన్న టైంలో మాకు అపాయింట్మెంట్స్ ఇచ్చారు. అయినా కానీ మా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా అపాయింట్మెంట్స్ మేము తీసుకొని మా యొక్క సేవలు తెలంగాణ ప్రజానికానికి అందజేశాము. ఆయన మేము ఎక్కిన 6 నెలలు కాకముందుకే మమ్మల్ని కొత్త ప్రెసిడెన్షియల్ ఆర్డరు అర్ధరాత్రికి అమలు చేసి మమ్మల్ని హుటాహుటిన నాన్ లోకల్ జోన్లోకి పంపించినారు సార్. మళ్ళీ పోయిన 2 నెలలకే ఈ ప్రధాన నెట్వర్క్ హాస్పిటల్ అయిన ఉస్మానియా, గాంధీ, ఎంజిఎం వరంగల్, ఈ నీలోఫర్ ఇట్లా ఈ నెట్వర్క్ హాస్పిటల్లో స్టాఫ్ షార్టేజ్ ఉన్నది, తీవ్రమైన కొరత ఉన్నది అనేసి మమ్మల్ని పోయిన 20 రోజులకే రిటర్న్ బ్యాక్ పంపించారు. అంటే మేము మా ఉద్యోగాలు ఇక్కడ, మా శాలరీ ఎవ్రీథింగ్ అది అక్కడ పంపించిన కొత్త లేదు సార్. మేము regular government nursing job applicants, మేము జాబ్ ఉద్యోగస్తులము. ఆ కొత్తగా పంపించిన జోన్లలో సంబంధించి కూడా మెడికల్ కాలేజీలలో డీడీఓ కోడ్ లేనందువల్ల మాకు 6 నుండి 9 నెలలు జీతాలు కూడా రాలేదు. అయినా కానీ మేము అప్పులు తెచ్చుకొని మరీ మేము మా కుటుంబాన్ని పోషించాం. గత 2 సంవత్సరాలు ఈ గవర్నమెంట్ గత ప్రభుత్వం మెమో నెంబరు 1443 ద్వారా మమ్మల్ని రిటర్న్ బ్యాక్ తీపిచ్చి డిప్యుటేషన్ మీద 2 సంవత్సరాలుగా మా సేవలను వినియోగించుకున్నది. ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ అనేది మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 7,000 పోస్టులను చాలా త్వరగా రిక్రూట్ చేస్తున్నారు. మేము గత నెల నుండి మేము కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఏర్పడిన నుండి మాకు 317 జీవోకి సంబంధించి అష్యూరెన్స్ ఇస్తారని చెప్పేసరికి మేము అప్పీల్స్ ఇచ్చినాం. వాళ్ళ అధికారుల నుండి కూడా మాకు సరైన స్పందన వచ్చింది. ఇది ఇవ్వడము ఇప్పటికో 10వసారి సార్. మాలాంటి అభ్యర్థులు లేదండి.
ఎటువంటి స్పందన రాలేదు ఇంకా.
అంటే ముఖ్యమంత్రులైనా అధికార ప్రతినిధులైనా మేము చేస్తాం, ఈ జీవో సమస్య మాలో ఉంది అని చెప్తున్నారే తప్ప మా గవర్నమెంట్ నుండి ఒక అధికారిక ప్రకటన అనేది ఎప్పుడు వెలువడట్లేదు. మేము ఏదైనా అని ఒక గవర్నమెంట్ నుండి అధికారిక ప్రకటన వెలువడితే మాకు నమ్మకం, భరోసా
గవర్నమెంట్ మీద పూర్తి విశ్వాసం అనేది ఉందా?
ఉన్నదండి, 100% ఉంది. అందుకోసమే కదా మేము గెలిపించుకుంది. గత 9 సంవత్సరాలుగా మేము ఎన్నో ఆటుపోట్లకు గురవుతూ ఉన్నాము నోటిఫికేషన్ల విషయంలో. మా నోటిఫికేషన్ అనేది 4 సంవత్సరాలు పెండింగ్ ఉండి 2021లో మాకు అపాయింట్మెంట్ ఇచ్చారు. ఇచ్చిన 6 నెలల్లో కూడా మాకు ఉద్యోగం చేసే తృప్తి లేకుండా మమ్మల్ని చెట్టుకోలు పొట్టుకోలు చేశారు. ఇప్పుడు ఏమంటున్నారు, కొత్త నోటిఫికేషన్ అపాయింట్మెంట్ కాకముందుకే ఇంతకుముందు మేము ఏదైతే మెరిట్ ద్వారా మా స్థానికతను కోల్పోయామో మా జోన్లకి మా ప్లేస్లోకి మమ్మల్ని పంపాలని మా డిమాండ్ సార్.
సో ఇప్పుడు ఇది నా పదోసారి అంటున్నారు కదా, ఇప్పుడు దాకా మీకు ఎటువంటి రెస్పాన్స్ కానీ ఏం రాలేదు ఇప్పుడు దాకా?
లేదండి, అంటే మేము ఈవెన్ డిప్యూటీ సార్ని, మళ్ళీ అధికార ప్రతినిధులు, మినిస్టర్స్ని, సీతక్క గారిని ఇలా అందరినీ కలిసాం సార్. వాళ్ళు మాకు చేస్తామని చెప్తున్నారు, మాకు సంతోషమే సార్. మిగతా నోటిఫికేషన్లో సంబంధించి ఏ డిపార్ట్మెంట్లో కూడా ఈ నోటిఫికేషన్ ఫిల్అప్ కావట్లేదు. ఒక్క ఆరోగ్య శాఖలో 7,096 పోస్టులను కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు త్వరగా రిక్రూట్ చేస్తుంది. అది సంతోషం, అది హర్షణీయం కూడా, మేము దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ మా జీవో 317 బాధితులకు ముందు న్యాయం చేయండి. ఎందుకంటే వాళ్ళకంటే మేము ముందు వరుసలో మేము మెరిట్లో సెలెక్ట్ చేసుకున్నాము. మా సేవలు కోవిడ్ టైంలో వినియోగించుకున్నది ప్రభుత్వం. మా కుటుంబ సభ్యులు కూడా ఎంతో ఆందోళనతో ఉన్నారు ఈ నాన్ లోకల్ జోన్లో పడడం వల్ల.
అప్పుడు వినియోగించుకొని ఇప్పుడేమో రోడ్డును పడేశారంటారు.
అలా ఏం లేదండి, అంటే గత ప్రభుత్వం మా సేవలు వినియోగించుకుంది ఎన్నో మార్లు. ఆ బీఆర్ఎస్ ప్రభుత్వానికి మేము ఎన్నో మార్లు మా సమస్యను చెప్పినా కానీ ఏ రోజు మాకు ఇట్లా ప్రజాభవన్లోకి అనుమతి రాలేదు. ఇప్పుడు గౌరవ సీఎం గారు చేసిన కృషితోని మాకు ఈ అధికారికంగా అప్పీల్ ఇచ్చుకోవడం అనేది మాకు సంతోషం.
ఏదైతే ఉన్నారో, ఎంతమంది ఉన్నారో అంతమంది కలిసి సీఎం గారిని కలిసే ప్రయత్నం చేయలేదా మీరు?
లేదండి, అంటే నిన్న కొంతమంది అభ్యర్థులు ఇక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చారు. మేము మొత్తం 700 మంది ఉన్నామండి సుమారుగా. నిన్న దామోదర సార్ గారు కూడా, హెల్త్ మినిస్టర్ గారు కూడా మిమ్మల్ని కంపల్సరీ మేము మీ జోన్లోకి పంపిస్తాం, మీరు టెన్షన్ పడొద్దు, 7,000 పోస్టులు ఇచ్చిన వాళ్ళం 600-700 పోస్టులు మేము ఇవ్వలేమా అనేసి మాకు సార్ అష్యూరెన్స్ ఇచ్చారు. కాకపోతే మాకు సార్ మీద నమ్మకం ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ మీద నమ్మకం ఉంది. మాకు అధికారిక ప్రకటన కావాలి. ఈ నోటిఫికేషన్ కొత్త వాళ్ళు రిక్రూట్ కాక ముందుకే మమ్మల్ని మా స్థానిక జోన్లకు పంపాలి. మరియు ఒకవేళ టైం తీసుకుంటే ఈ 2 నెలల మా డిప్యుటేషన్ అనేది రద్దు చేయకుండా మమ్మల్ని కొనసాగించాలి. ఎందుకంటే ఎక్కడ స్టాఫ్ షార్టేజ్ అనేది లేదండి. కాబట్టి మమ్మల్ని మా లోకల్ ఇప్పుడు ఏవైతే డిప్యుటేషన్ మీద చేస్తున్నామో ఇక్కడ ఉంచాలి. మా స్థానిక జోన్లకు అతి త్వరగా పంపాలి ఈ నోటిఫికేషన్ కంటే ముందు.
మీ శాలరీస్ అనేది కట్ వస్తుందా ఇప్పుడు?
ఇన్ టైంకి వస్తున్నాయండి. గత నెల నుండి మాకు 5th లోపే పడుతున్నాయి.
అంతకుముందు ఎట్లా ఉండేది?
అంతకుముందుకు మాకు 15వ తారీఖు 20వ తారీఖు పడేది సార్. మాకు సిబిల్ స్కోర్ ప్రాబ్లం ఉండేది, మా ఈఎంఐలకు ప్రాబ్లం ఉండేది, చెక్ బౌన్స్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అది సార్ త్రూ ప్రాపర్ ఛానల్ మాకు ఇక్కడ అధికార మినిస్టర్స్ ఉండే వాళ్ళని కూడా కలిసినాము. సెక్రటరియట్లో మా హెల్త్ మినిస్టర్ గారిని కూడా కలిసాము. వారి దగ్గర నుండి సరైన స్పందన వస్తుంది. కాకపోతే ఏదైనా ఒక ప్రభుత్వం నుండి అధికారిక ప్రకటన అంటే జీవో ద్వారా.
ఈ ప్రభుత్వానికి ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈ ప్రభుత్వానికి మాకు ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉంది. మాకేంటంటే మా స్థానికత జోను సంబంధించి మమ్మల్ని పంపాలి. ఈ కొత్త నోటిఫికేషన్ వాళ్ళని ఫిలప్ చేయకముందుకే మా స్థానికత మమ్మల్ని పంపించి మాకు న్యాయం చేయాలి. మిగతా డిపార్ట్మెంట్లలో ఎటువంటి నోటిఫికేషన్ పడలేదు. మా నోటిఫికేషన్ ఏంటంటే 7096 పోస్టులు. అన్ని డిపార్ట్మెంట్లో కంపేర్ చేసి మమ్మల్ని June 2 వరకు కట్ ఆఫ్ డేట్ అని చెప్తున్నారు ఈ 317 వాళ్ళని సెట్ చేయడానికి.
సో ఏదైతే ఇప్పుడు నోటిఫికేషన్ ఉందో దాన్ని ఆపేసి మిమ్మల్ని మాత్రమే ఇది చేయాలంటారు.
లేదండి, మేము నోటిఫికేషన్ ఎట్టి పరిస్థితుల్లో అడ్డుకోవడం లేదు. మేము వాళ్ళు మా మిత్రులు ఉన్నారు, మాతో పాటు రాశారు, వాళ్ళు జాబ్ కోల్పోయారు. అప్పుడు గత ప్రభుత్వం చేసిన కొన్ని మిస్టేక్స్ వల్ల, ఆ నోటిఫికేషన్ తప్పు వల్ల పాత 906 పోస్టులు 6th జోన్లో, ఓల్డ్ 6th జోన్లో బ్యాక్లాగ్ అయ్యాయి. వాటిని కనీసం సెకండ్ లిస్ట్ కూడా పెట్టలేదు. ఇప్పుడు వచ్చే వాళ్ళని కూడా మేము స్వాగతిస్తున్నాం. కాకపోతే మా ప్రధాన డిమాండ్ ఏంటంటే మా స్థానికత ప్రకారం మేము ఇంతకుముందుకు ఎప్పుడైతే సెలెక్ట్ చేసుకున్నామో మా మెరిట్ ప్రకారం మా జోన్లకు మమ్మల్ని పంపండి, మా కుటుంబాలకు న్యాయం చేయండి. మేము పేషెంట్లకు సేవ చేసాం, మేమే మానసిక రోగులుగా తయారవుతున్నాం, ఇంకా వాళ్ళకి మేము ఎటువంటి సర్వీస్ ఇవ్వగలుగుతాం? కాబట్టి గౌరవ సీఎం గారు, మా తరపున మీకు ప్రార్థన, మమ్మల్ని మా స్థానిక జోన్లకు పంపించవలసిందిగా అధికారిక ప్రకటన వీలైనంత తొందరగా ఈ నోటిఫికేషన్ అపాయింట్మెంట్, కొత్త నోటిఫికేషన్ వాళ్ళు అపాయింట్మెంట్ కాకముందుకే మా జోన్లకు మా పంపించాలని మా ప్రార్థన.
నమస్తే సార్, నేను ఇక్కడ హైదరాబాదే, శ్రీనివాసరావు నా పేరు.
ఎక్కడి నుంచి వచ్చారు సార్? ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం ఏంటంటే సార్, ఇప్పుడు మా బడంగ్పేటలో మా ఫాదర్కి ఒక ల్యాండ్ సార్. ఈ ల్యాండ్కి సర్ప్లస్ అని చెప్పేసి 2016లో డిమాండ్ నోటీస్ ఇచ్చారు ఒకటి. ఆ నోటీసులో ఏంటంటే మీరు దీనికి సర్ప్లస్కి డిమాండ్ మీరు రెగ్యులరైజ్ చేసుకోవడానికి మీరు పేమెంట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి అంటే 2,85,000 పేమెంట్ చేశాం సార్. తర్వాత ఇది ఏంటంటే అన్నెసెసర్లీ రాంగ్లీ ఇచ్చారు ఈ డిమాండ్ నోటీసెస్. వీళ్ళందరికీ సర్ప్లస్లో లేదు, వీళ్ళకి రిఫండ్ చేయమని అప్పుడు 2018లో రిప్రజెంట్ చేసుకున్నాం. prajavani అక్కడ కలెక్టర్ రంగారెడ్డి డిస్టిక్ లకడికాపూర్లో ఉన్నప్పుడు రిప్రజెంట్ చేస్తే అప్పుడు 4-5 సార్లు రిప్రజెంట్ చేస్తే దీనికి రిఫండ్ చేయమని ఆర్డర్స్ ఇచ్చారు కలెక్టర్ గారు. అప్పటి నుంచి రాలేదు. దీనికి మళ్ళీ బిల్లు ప్రిపేర్ చేయడానికి నాకు ఒక 1-2 ఇయర్స్ తిరగాల్సి వచ్చింది. మండల ఆఫీసు, బాలాపూర్ మండల ఆఫీసులో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదంతా ఘోరం జరిగిందంతా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు.
అయితే అక్కడి నుండి మళ్ళీ ఏమైందంటే బాలాపూర్ మండల ఆఫీస్లో అసలు యాక్చువల్గా ఒరిజినల్ ఫైలే దొరకలేదు, మాకు తాలూకు సంబంధించిన పేపర్లు ఏమీ దొరకలేదు. ఏంటి అంటే అంతకుముందు సరూర్నగర్ మండల్ ఉండే, బాలాపూర్కు షిఫ్ట్ అయింది ఏరియా. సో ఫైల్స్ షిఫ్టింగ్లో ఎక్కడో పడేసి ఉండొచ్చు, దొరకలేదు. అంటే నా దగ్గర ఉన్న మొత్తం మా ఫాదర్ దగ్గర ఈచ్ అండ్ ఎవ్రీ పేపర్ ఉంటే మొత్తం సెట్ ఆఫ్ పేపర్స్ అప్పుడు ఆన్లైన్ సిస్టమ్ లేకుండే కావచ్చు సార్, నాకు ఐడియా లేదు.
ఉంటుంది కదా.
బట్ వాళ్ళ దగ్గర ఆన్లైన్ లేదు. నా దగ్గర ఉన్న పేపర్స్ అన్నీ మొత్తం టోటల్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత వీళ్ళు మొత్తం ఇది జెన్యున్ అని చెప్పి అప్పుడున్న తహసీల్దార్ గారు స్పందించి ఆయన బిల్ ప్రిపేర్ చేసి ట్రెజరీ హైదరాబాద్ డిపార్ట్మెంట్కి పంపించారు. అక్కడ నుండి ఇది సెక్రటరియట్ పోయింది. పూజారి వరం ఇచ్చిన దేవుడు వరం ఇచ్చిన పూజారి కనికరించాడు అనే శాస్త్రం ప్రకారము కింద మీద పడి బయట ఫైల్ పెట్టించిన సెక్రటరియట్లో దీనికి రిఫండ్ ఇవ్వలేదు.
ఈ సమస్య ఉన్నప్పుడు మీరు కేసీఆర్ని కలిసే ప్రయత్నం చేయలేదు అప్పుడు?
అసలు కేసీఆర్ ఎవరండి కలవడానికి? ఆయన పెద్ద దేవుడైనే. మేమంతా క్రిమినల్స్ అప్పుడు, మేమంతా క్రిమినల్స్, ఆయన కలవడానికి వీలు లేదు. అర్థమైందా? Is a dictator of Telangana. ఆయన కలవాలంటే అసలు అలో చేయలేదు. అప్పుడు ఇక్కడికి వస్తే ఎవరైనా రానిచ్చిర్రా? మీకు తెలియదా ప్రెస్ వాళ్ళకు? ఇప్పుడు ఏదో ఇప్పుడు పిలిపిస్తారు కనుక ఇప్పుడు అందరికీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతున్నాయి కనుక ఇప్పుడు కొద్దిగా ఇది చేయమని అంటున్నాం. గత గవర్నమెంట్ ఏం చేసిందో పోనివ్వండి.
అమౌంట్ ఎంత?
2,85,000 అండి. ఇది రిఫండ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం అంతే, ఇంకేం లేదు.
సో ఇప్పుడు మీరు ప్రజావాణికి వచ్చారు కదా, అప్లై పెట్టారా?
పెట్టాను సార్, అప్లికేషన్ ఇచ్చాను, ఇవ్వాలి.
సో ఇక్కడ రెస్పాన్స్ ఎట్లా ఉంది? మీరు ప్రజావాణికి వచ్చారు కదా, సో ఎట్లా రెస్పాన్స్ ఉంది ఇక్కడ?
రెస్పాన్స్ అంటే ఇప్పుడు నాకు తెలిసి కొంతమంది అప్లై చేసుకుంటే ప్రజావాణి కేసెస్లో ఈ ధరణి ఇష్యూస్ కానీ కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ కలెక్టర్ లెవెల్లో సాల్వ్ అవుతున్నాయి చేస్తున్నారని విన్నా సార్. ఓ ఇద్దరికి మా ఫ్రెండ్స్ వాళ్ళకు కూడా ఇట్లా రావాల్సిన కొన్ని బకాయిలు కానీ కొన్ని ఇష్యూస్ ఉంటే ల్యాండ్ సెటిల్మెంట్స్ అయిపోయినాయి అంటే సరే నేను కూడా ఒక రిప్రజెంటేషన్ ఇద్దామని వచ్చాను సార్.
ఇప్పుడు చూసుకున్నట్టయితే గత ప్రభుత్వానికి ప్రభుత్వానికి మీకు డిఫరెన్స్ అనేది కనిపిస్తుందా?
డిఫరెన్స్ అంటే కొన్ని కొన్ని పబ్లిక్ ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ ఇప్పుడు కొన్ని కొన్ని సాల్వ్ అవుతున్నాయి. అప్పుడు అందరికీ ప్రాబ్లమ్స్ అట్లనే ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఎవ్వరికి సాల్వ్ కాలే. ఓన్లీ బ్రోకర్స్కి, ఓన్లీ రియల్ ఎస్టేట్స్కి, పెద్ద పెద్ద వాళ్ళకి డబ్బులు పెట్టి పని చేయించుకున్నారు.
ఏదైతే ఈ ఇష్యూ దాని మీద మీరు పోలీస్ కంప్లైంట్ కానీ ఏమైనా అవన్నీ ఇచ్చారా?
ఇది పోలీస్ కంప్లైంట్ ఇచ్చే ఇష్యూ కాదండి. ఇది ఫైనాన్స్ లెవెల్లో ఫైనాన్స్ సెక్రటరీ గారు ఆయనే ఈ చెక్ పాస్ చేసి ఇవ్వాలి. కానీ వాళ్ళకి చేతులు కట్టేసి గవర్నమెంట్ మేము ఎవరికి డబ్బులు రిఫండ్ చేయమంటే వాళ్ళకే ఇవ్వాలనే విషయము ఆయనే చెప్పారు. సెక్రటరీ గారి పేషీలో అతను చెప్పారు, మా చేతుల్లో ఏం లేదండి, నేను ఇక్కడ ఓన్లీ బొమ్మని, ఈ ఆఫీస్లో కూర్చుని ఒక బొమ్మని
ఇప్పుడు మీకు ఛాన్స్ ఉంది కాబట్టి వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వడానికి మీకు రైట్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు
ఇప్పుడు రాసిచ్చానండి. నేను అదే రాసిచ్చిన, ఎక్కడ ప్రాబ్లం అయింది, ఎన్నిసార్లు ప్రాబ్లం అయింది, నేను ఎవరెవరిని కలిసా మెన్షన్ చేశాను.
పేరు మెన్షన్ చేశారా మీరు దీంట్లో?
ఫైనాన్స్ సెక్రటరీ గారు రామకృష్ణారావు గారు అని, ఆయన కలవడానికి కూడా అప్పుడు నాకు ఛాన్స్ ఇవ్వలే. వాళ్ళ పేషీలోనే కనుక్కుంటే చిట్టి రాసి ఇవ్వమంటే 16 సార్లు చిట్టి రాసి ఇచ్చాను. పాత సెక్రటరియట్లో ఇచ్చాను. సెక్రటరియట్ మారి బీఆర్కే బిల్డింగ్ అయినాక కూడా అక్కడ కూడా తిరిగాను. మళ్ళీ కొత్త సెక్రటరియట్ అయినాక ఏం తెలిసిందంటే ఇది చెక్కు, ఇది బౌన్స్, డేట్ ఎక్స్పైర్ అయిపోయింది, మళ్ళీ రీవాలిడేషన్కు పంపించాం, మీరు మళ్ళీ పోయి ఫైర్ చేసుకోండి అని అంటున్నారు. ఇదే న్యాయంగా ఎవ్రీ ఇయర్ ఇదే తిరుగుతూనే ఉంటామా? గవర్నమెంట్లో పరి చేసుకొని బిల్ పాస్ చేసే వరకు
ఆల్రెడీ మీరు కూడా గవర్నమెంట్లోనే వర్క్ చేస్తున్నారు అనిపిస్తుంది.
చేస్తున్నాం సార్. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ 30 ఏళ్ళ సర్వీస్ అయింది నాది, ఇంతవరకు ఏ గవర్నమెంట్ పర్మనెంట్ చేయలేదు. ఏదో ఉద్యోగం పురుష లక్షణం చేయాలి తప్పదు.
సో ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద మీకు హోప్స్ అనేవి ఉన్నాయా? ఇప్పుడు మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, ఇప్పుడు సీఎం గారి దగ్గరికి వెళ్ళింది కదా, ఈ ప్రాబ్లం నాకు సాల్వ్ అవుతుందని మీ నమ్మకం ఉందా?
ఈ ఇష్యూలో నాకు నమ్మకం ఉండే వచ్చిన సార్, ఎందుకంటే ఆల్రెడీ ఇద్దరు ముగ్గురికి కొన్ని ఇష్యూస్ ప్రాబ్లమ్ సాల్వ్ అయినాయి. సో ఇది కూడా నాకు రిఫండ్ అవుతుంది, మా ఫాదర్ మా మదర్కి హెల్ప్ఫుల్ అవుతుంది, మా మదర్కి ఇది రిఫండ్ అవుతుంది అని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా, అందుకే వచ్చినా నేను.
హాయ్ అమ్మా,
మాది మన్నూరు, ఆదిలాబాద్ డిస్టిక్, మన్నూరు విలేజ్. మాది భూమి, మా ప్రాపర్ అంతా మన్నూరు. అది మాకు మా మామయ్య ఆస్తి ఉంది, ఇంకా మాకు భాగాలు అయితలేవు. మేము 5గురు అన్నదమ్ముళ్ళము, ఒక చెల్లె మ్యారేజ్ అయింది చెల్లెది. అయితే ఇప్పుడు కూడా చేసుకుందామంటే మా ఒక్క బావగారు వస్తలేరు. ఎందుకంటే వాళ్ళు ఏమో మాకు ఇంత కావాలి అంత కావాలి అంటున్నారు. మామయ్య ఆస్తి, తాత తండ్రుల ఆస్తి అందరికీ సమానము. ఇప్పుడు వేరే అందరికంటే పెద్ద బావకు ఇప్పుడు మా మారోత్రావు అని ఆయన పేరు మారోత్రావు కదము. అయితే ఆయనకు అసలు ఆపరేషన్ అయింది, ఆయన కూడా బాగా 80 సంవత్సరాలైనా ఆయనకు కూడా నడవరాదు.
మీరు పెద్దల సమక్షంలో కూర్చోలేదా దీని గురించి?
పెద్దల సమక్షంలో కూర్చొని మా పంచాయతీలో, గ్రామ పంచాయతీలో రాసి 20 మంది విట్నెస్లు పెట్టిండ్రు. పెట్టిన తర్వాత కూడా అప్పుడు ఆ మంది కూడా సాక్షులు వచ్చిన వాళ్ళు కూడా ఫోన్ చేస్తే రాలేరు. సర్పంచ్ వాళ్ళందరి సంతకాలు అవి తీసుకొని కలెక్టర్ దగ్గర అన్ని దిక్కులా వెళ్తే తను ఏమంటున్నారంటే మీరు కోర్టుకు వెళ్ళండి రమ్మా, సివిల్ మ్యాటర్ అవు అని అంటున్నారు. సివిల్ మ్యాటర్ అని అంటే ఎలా చేయాలి? మా దగ్గర కూడా కోర్టుకు వెళ్ళటానికి డబ్బులు కావాలా కదా, ఏడు నుంచి తేవాలి? కోర్టు సమక్ష ఏం తొందరగా కాదు, 5-6 నెలల వరకు పోతుంది. ఆ 5-6 నెలల వరకు అంటే ఎవరు ఉంటామో, ఎవరు బతుకుతామో, ఎవరు చచ్చిపోతామో తెలియదు కదా. మరి ఏం చేయాలో మాకు అర్థం అవ్వలేదు. అదే మేము ఇట్లా మేము భాగాలు చేసుకున్నాము, ఒక ఆయన రాలేడు. మా 3వ నెంబర్ బావా వినాయకరావు కదం అనేటైనా రాలేడు. రాలేకుంటే ఇక్కడ ఇవ్వాలి, ఈ సార్ ఏమన్నా మా పరిష్కారం చేస్తారేమో అని వచ్చాను నేను ఇక్కడ.
కోర్టుకు వెళ్ళమని చెప్పారు కదా, మరి కోర్టుకు ఎందుకు వెళ్ళలేదు?
డబ్బులు కావద్దా సార్ కోర్టుకు వెళ్ళటానికి? డబ్బులు కావాలి కదా, ఏడు నుంచి పెట్టాలి?
సో ఇప్పుడు ముగ్గురికి ఏమి ఇవ్వలేదు,
మీ బాగా
ఏం లేవు, భాగాలు ఏం లేవు. ఇంత 7 సంవత్సరాలు అయింది. మరి అందరూ దేశంలో అందరు రైతు బంధు తింటే మాకు ఒక్క రూపాయి కూడా రైతు బంధు రాలేదు.
ఇప్పుడు ప్రజావాణికి అప్లికేషన్ పెట్టారా?
పెట్టాను కదా, ఇప్పుడే ఇచ్చేసి వచ్చాను. కావాలంటే ఉంది నా దగ్గర.
ఇది ఎన్నోసారి
ఏది?
పెట్టడం ఇప్పుడు అప్లికేషన్.
ఇదే ఫస్ట్ సారి, మొన్ననే మేము చేసుకున్నాం, ఇది ఫస్ట్ సారి పెట్టటం.
సో మీకు పూర్తిగా న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా ఇక్కడ?
చెయ్యాలి మరి, న్యాయం చెయ్యాలి, న్యాయం జరగాలనే మేము కోరుకుంటున్నాం.
గత ప్రభుత్వానికి ప్రభుత్వానికి ఏమైనా డిఫరెన్స్ కనిపిస్తుందా మీకు? బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమైనా తేడా కనిపిస్తుందా?
ఇప్పుడు 3 నెలలు అయితే అయింది సార్. సార్ 3 నెలలు కూడా ఏం చెప్పాలి మీకు, ఏం చెప్పాలి?
3 నెలల్లో కూడా అన్నీ చేస్తున్నారు, ఫ్రీ బస్సులు ఇస్తున్నారు.
మంచిగానే ఉంది, మంచిగానే ఉంది అని చూస్తున్నాం, మంచిగానే ఉంది. మా 2వ నెంబర్ బావ పారాలిస్ వచ్చింది, మంచాల వాళ్ళు పాపం ఆయనకు నడవలేదు, చేయలేదు. చిన్న మరిది కూడా రిటైర్ అయిపోయారు, ఆర్టీసీ డ్రైవర్, ఆయనకు కూడా 2 బిడ్డలు ఉన్నారు పెళ్లికి. ఎలా చేయాలి వాళ్ళందరూ చెప్పండి?
ఇప్పుడు నాదైతే మా సారు 98లో చనిపోయారు. అప్పు చేసి ఇద్దరు బిడ్డల పెళ్ళిళ్ళు చేశాను నేను. ఆ అప్పు ఇంకా నేను తెరుస్తలేను, ఎలా చేయాలి? ఆస్తి ఇంకా వస్తలేదు. అందుకొరకే ఇక్కడ అప్లికేషన్ పెట్టడానికి వచ్చిన. భగవంతుడిని కోరుకుంటున్నాము, భగవంతుడు బుద్ధి ఇచ్చే సార్ కూడా మాది పరిష్కారం.
గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
సీఎం గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
సీఎం గారికి ఏం లేదు, ఇట్లా మా కోర్టుకు వెళ్ళటానికి అయితే డబ్బు లేదు మా దగ్గర. కలెక్టర్కు, ఆదిలాబాద్ డిస్టిక్ కలెక్టర్కు, మండల్ వాళ్ళకు ఏమన్నా చెప్పి మాది పరిష్కారం చెప్పియాలి సార్. మేము అదే కోరుకుంటున్నాం సార్, అంతే అంతే.